నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే త్రిశంకు స్వర్గం. త్రిశంకు స్వర్గం అనే ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చేసాను. ఈ కథను విన్నవారికి నిజంగా సకల శుభాలు కలిగి అదృష్టం అనేది కలిసి రావాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ కథను ప్రారంభిస్తున్నానండి. విశ్వామిత్ర మహారాజు ఒకసారి సపరివారంగా అరణ్యానికి వేటకు వెళ్ళాడు. చాలాసేపు ఏకాగ్రతతో వేటాడి అలసిపోయి చివరకు వశిష్ఠుని ఆశ్రమం చేరుకున్నారు. మహర్షి ఆయనకు ఘనంగా స్వాగతం చెప్పి అతిథి సత్కారాలు చేశారు. విశ్వామిత్రుడు కొంచెం సేద తీరాక, మహారాజా, మీరు మా పరివారం బాగా డసినట్టు అయ్యారు. తర్వాత స్నానాధికాలు కానివ్వండి, భోజనం చేద్దురు కాని అన్నాడు వశిష్ఠుడు. మహారాజు ఆయన సేవకులు స్నానాదులు పూర్తి చేసి వచ్చేసరికి రకరకాల పిండి వంటలతో విందు సిద్ధంగా ఉంది. స్వల్ప వ్యవధిలోనే ఇన్ని వంటకాలు ఈ మహర్షి ఎలా తయారు చేశాడా అని విశ్వామిత్రుడు ఆశ్చర్యపోయాడు. రుచికరమైన ఆ విందు భోజనం పూర్తయ్యే సమయానికి రాజుగారికి విస్మయం మరింత పెరిగిపోయింది. తర్వాత వశిష్ఠుడు దగ్గరికి వెళ్ళి, స్వామి, షడ్రసోపేతమైన ఇంతటి కమ్మని విందు క్షణాలలో ఎలా తయారు చేయించారు అని అడిగారు. తాపసి చిరునవ్వుతో నవ్వి తన ఆశ్రమంలోని నందిని అనే కామధేనువు తన కోరినవన్నీ ఇస్తుందని చెప్పారు. విశ్వామిత్రుడికి పేరాస కలిగింది. ఆ కామధేనువును తాను సొంతం చేసుకోవాలనుకున్నాడు. విరాగి, ఆ కామధేనువును నాకివ్వు, బదులుగా నీకు శ్రేష్టమైన కోడి పాడి ఆవుల్ని ఇస్తాను అన్నాడు విశ్వామిత్రుడు. వశిష్ఠుడు రాజుగారి కోరికను మృదువుగా తోసిపుచ్చాడు. విశ్వామిత్రుడు కోపం వచ్చి, రాజ్యంలోని సమస్త వస్తువులు సకల సంపదలు మహారాజుకే చెందుతాయి, రాజే అన్నిటికీ అధిపతి అన్నాడు. వశిష్ఠుడు ఆ మాటలు కూడా లెక్క చేయలేదు. దానికి విశ్వామిత్రుడు మండిపడి కల్లెరజేసి బలవంతంగా నందిని తీసుకు వెళ్ళబోయాడు. వశిష్ఠుణ్ణి వదిలి వెళ్ళడం ఇష్టం లేని నందిని తోక ఊపుతూ కొమ్ములు విసురుతూ ముంగాలపై భయంకరంగా నిలబడింది. దాని శరీరం నుండి అనేక వందల మంది యోధులు బయటకు వచ్చి ఘోర యుద్ధం చేశారు. ఆ యుద్ధంలో విశ్వామిత్రుడి సైన్యం మట్టి కరిచింది, ఓడిపోయారన్నమాట. ఇక లాభం లేదనుకుని విశ్వామిత్రుడు స్వయంగా వశిష్ఠుడితో యుద్ధం తలపడ్డాడు. విశ్వామిత్రుడు గుప్పించిన బాణాలన్నీ వశిష్ఠుణ్ణి చేరగానే పరిమళ పుష్పాలుగా మారిపోయాయి.
మహర్షి తపస్సు ముందు మహారాజు శౌర్యం, అధికారం, అంగబలం, ఆయుధ బలం అన్నీ ఉపయోగం లేకుండా పోయాయి. విశ్వామిత్రుడు పూర్తిగా పరాజితుడై భిన్నుడై రాజనగరకు తిరిగి వెళ్ళిపోయాడు. అయితే అప్పటి నుంచి ఆయనలో వశిష్ఠుడి మీద ద్వేషం పెరుగుతూనే ఉంది. కానీ లేసమైనా తగ్గలేదు. ప్రతీకారం కోసం చేయని ఆలోచన, అన్వేషించని మార్గాలు లేవు. రాజు కన్నా, రాజ్యాధికారానికన్నా తపశక్తి గొప్పదని, తాపసులు దైవ సమానులని మహర్షులు తలుచుకునే ఈ పృథ్వీ మీద సాధ్యం లేదని విశ్వామిత్రుడు తెలుసుకున్నాడు. రాజ్యాన్ని, బంధువులను అప్పగించి అరణ్యానికి వెళ్ళి ఆశ్రమాన్ని నిర్మించుకొని దీక్షతో తపస్సు చేయడం ప్రారంభించాడు. నిశ్చల ధ్యానంతో మహాజ్ఞానాన్ని, అద్భుత శక్తుల్ని సంపాదించాడు. తపశ్శక్తి పెరుగుతున్న కొద్దీ వశిష్ఠుడి మీద పగ, ప్రతీకారం కూడా పెరుగుతూనే వచ్చాయి. ఇద్దరి మధ్య అగాధం ఎక్కువైంది. సూర్యవంశానికి చెందిన త్రిశంకు మహారాజు శరీరంతోనే స్వర్గం చేరాలనుకుని వశిష్ఠుణ్ణి ఆశ్రయించాడు. అది సాధ్యం కానిది మహర్షి చెప్పాడు. ఈ విషయం విశ్వామిత్రుడికి తెలిసి శరీరంతోనే స్వర్గానికి చేరుస్తానని రాజుకు హామీ ఇచ్చాడు. దానికోసం ఆయన బ్రహ్మాండమైన యాగాన్ని నిర్వహించాడు. అయితే వశిష్ఠుడు ఆజ్ఞాపించినందువలన మునులెవ్వరూ ఆ యాగంలో పాల్గొనలేదు. విశ్వామిత్రుడొక్కడే యాగాన్ని పూర్తి చేసి తన శక్తిని నిరూపించుకున్నాడు. అదే తపశ్శక్తితో త్రిశంకుణ్ణి మెల్లగా శరీరంతో పైకి తీసుకెళ్లాడు. తీరా త్రిశంకుడు స్వర్గం చేరబోతుండగా మానుష మాతృడెవరో శరీరుడై స్వర్గద్వారం దాటి వస్తున్నాడని దేవతలు గ్రహించి పరుగు పరుగున ఇంద్రుడి దగ్గరకు వెళ్ళారు. ఇంద్రుడు జరిగిందంతా తెలుసుకుని కోపంగా త్రిశంకుణ్ణి కిందకు ఒక్క తోపు తోయగా అతడు తలకిందులుగా నేల మీదకు వచ్చి పడ్డాడు. విశ్వామిత్ర, రక్షించు అని గంభీరంగా ఆర్తనాదాలు చేశాడు. విశ్వామిత్రుడు ఆ కేకలు విని ఆకాశం నుంచి కిందకు తలకిందులుగా వస్తున్న త్రిశంకుణ్ణి మంత్రశక్తితో అలాగే నిలువున ఉంచి అతడి కోసం మరే స్వర్గాన్ని సృష్టించాడు. కొత్తగా నెలకొల్పిన స్వర్గం కోసం విశ్వామిత్రుడు మరో ఇంద్రుణ్ణి, దేవతలను సృష్టించబోయాడు. దేవతలు భయపడిపోయి సమాంతర దేవతలను సృష్టించవద్దని విశ్వామిత్రుణ్ణి ఆర్థించవలసిందిగా ఇంద్రుణ్ణి కోరారు. ఇంద్రుడు విశ్వామిత్రుడి దగ్గరికి వెళ్ళి త్రిశంకుడికి తన స్వర్గంలోనే స్థానం కల్పిస్తానని మాట ఇచ్చి దాని మీదట విశ్వామిత్రుడు ఆ ప్రయత్నం విరమించుకున్నాడు. ఇంద్రుడు తక్షణమే బంగారు విమానం తీసుకువచ్చి త్రిశంకునికి స్వర్గానికి తీసుకువెళ్ళాడు.
ఇక జాంబవంతుడు కథకు వస్తే, జాంబవంతుడు బ్రహ్మ ఆవులించగా పుట్టిన బల్గూకరాజు. కృతయుగం నుంచి ద్వాపరయుగం వరకు జాంబవంతుడి ప్రస్తావన ఉంది. క్షీరసాగర మదనం సమయంలో, వామనావతార సమయంలో జాంబవంతుడు ఉంటాడు. రామాయణంలో రాముడి పక్షాన పోరాడాడు. కృష్ణునికి శమంతకమణి జాంబవంతునికి ఇచ్చాడు. సముద్రాన్ని దాటి సీతను అన్వేషించటంలో ఎలాగో తెలియక అందరూ విషణ్ణులైనప్పుడు జాంబవంతుడే ఆ పనికి హనుమ సమర్థుడని తెలియపరిచారు. ఇంద్రజిత్తు బ్రహ్మాస్త్రం వల్ల రామలక్ష్మణులు వానరసేన మూల్చినప్పుడు మృతపాయులై ఉన్నవారిలో బ్రతికిన వారి కోసం విభీషణుడు, హనుమంతుడు వెతకసాగారు. అప్పుడు జాంబవంతుడు కొద్దిగా తెలివి తెచ్చుకొని, అంజనాకుమారుడు ఆంజనేయుడు చిరంజీవిగానే ఉన్నాడు కదా అని అడిగాడు. అలా అడిగినందుకు విభీషణుడు ఆశ్చర్యపడగా జాంబవంతుడు ఇలా అన్నాడు. హనుమంతుడు సజీవుడుగా ఉంటే వానరసేన చచ్చినా బతికినా తీరుతుందన్నమాటే. దీనికి వ్యతిరేకంగా జరిగితే మేము బ్రతికున్నా మృతులమే కదా. వేగంలో వాయువుతోనూ పరాక్రమంలో అగ్నితోనూ సరి సమానుడైన హనుమంతుడి మాటికి మాకు ప్రాణాలపై ఆశ ఉంటుంది అని జాంబవంతుడు హిమాలయ పర్వతంలో మధ్యలో ఉన్న ఔషధి పర్వతం మీద మృత సంజీవిని, విశల్యకరణి, సౌవర్ణకరణి, సందనాకరణి అనే ఔషధాలను తీసుకురమ్మని హనుమ కోరాడు. జాంబవంతుడు శ్రీ మహావిష్ణువు దశావతారాల్లో కొన్నిటిని చూసిన పరమ భక్తుడు. వాటిలో ఏంటి అంటే కూర్మావతారం, వామనావతారం, రామావతారం, కృష్ణావతారాలను చూసిన పరమభక్తుడు జాంబవంతుడు. సమస్త భూమండలాన్ని ఎన్నోసార్లు ప్రదక్షిణ చేశాడు. క్షీరసాగర మదనం జరుగుతున్నప్పుడు దేవతలు కోరిన మేరకు భూగోళం ఔషధాలన్నిటినీ అందులో పోశాడు. బలిచక్రవర్తి యజ్ఞం చేసినప్పుడు మహావిష్ణు త్రివిక్రమావతారం ఎత్తినప్పుడు సురంగంలో బ్రహ్మ పాదాలు కడిగి సమయాన జాంబవంతుడు త్రివిక్రముడు అనే ప్రదక్షిణలు చేశాడు. రామావతారంలో హనుమంత అంగదాది వానరుల వీరులతో సీతాన్వేషణకై వెళ్ళారు. శతయోజన విస్తీర్ణమైన సాగరాన్ని దాటే ఉపాయం తెలియక వానరులంతా అయోమయంలో ఉన్నప్పుడు జాంబవంతుడు హనుమంతుని సమీపించి అతని జన్మ వృత్తాంతం, శాపాలేంటి, వరాలు ఏంటి అని చెప్పి హనుమంతుణ్ణి ప్రేరేపించాడు. చాలా ఏళ్ల క్రితం మన దేశమంతా అరణ్యాలతో నిండి ఉండేది. ఒక చోట నుండి మరొక చోటకి ప్రయాణం చేయాలంటే చాలా కష్టమయ్యేది. ఎందుచేతనంటే అరణ్యాలు రాక్షసులతో, క్రూర జంతువులతో ఉండేది. దక్షిణ హిందూ దేశంలోని అడవుల్లో వాతాపి, ఇల్వలుడు అనే ఇద్దరు భయంకరమైన రాక్షసులు నివసిస్తూ ఉండేవారు.
వాళ్ళిద్దరూ అన్నదమ్ములు. మనుషులను చంపి తింటుండేవారు. ఆ చంపి తినే పద్ధతి కూడా చాలా చిత్రంగా ఉండేది. ఇల్వలుడు బ్రాహ్మణ రూపం ధరించి ఆ అడవి వెంబడ వెళ్ళే ప్రయాణికులకి తన ఇంటికి వచ్చి ఆతిథ్యం స్వీకరించమని వినయంగా అడిగేవాడు. పాపం వాళ్ళు ఇల్వడి మాటలు నమ్మి అతని ఇంటికి వెళ్ళేవారు. వాళ్ళని స్నానాదులు చేసి విశ్రాంతి తీసుకోమని చెప్పి వంట చేయడానికి ఇల్వడు వంటింట్లో దూరేవాడు. అక్కడ వాతాపిని చంపి ముక్కలు చేసి ఆ మాంసంతో వంటకాలు చేసేవాడు. వంట అయిపోయాక అతిథుల్ని పిలిచి స్వయంగా వడ్డించేవాడు. ఇల్వలు వడ్డించిన పదార్థాలన్నీ బాటసారులు సృష్టిగా తినేవారు. భోజనం పూర్తి చేసిన వాళ్ళు పిమ్మట మీట లేవబోతే సమయానికి ఇల్వలుడు వాళ్ళ ముందు నిలబడి, వాతాపి, ఓ వాతాపి, రా బయటకు అని పిలిచేవారు. అతిథులు కడుపులో మాంసం రూపంలో ఉన్న వాతాపి ఆ పిలుపు వినగానే మళ్ళీ ప్రాణం పోసుకొని వాళ్ళ పొట్టను చీల్చుకొని బయటికి వచ్చేవాడు. పాపం ఆ అతిథులు పొట్ట పగిలి చనిపోయేవారు. అప్పుడు అన్నదిమ్మలిద్దరూ చనిపోయిన అతిథులను మాంసాన్ని లొట్టలేసుకుంటూ తినేవారు. చాలా కాలం వరకు ఈ మోసాన్ని ఎవ్వరూ కనిపెట్టలేకపోయారు. కొన్నాళ్లకు ఈ రహస్యం బయట పొక్కింది. అప్పుడు ఆ అరణ్యంలో ఉండే మనుషులంతా అగస్త్య మహర్షి దగ్గరికి వెళ్ళి జరిగినదంతా చెప్పారు. అగస్త్య మహర్షి గొప్ప పండితుడు, జ్ఞాని, చాలా మంత్రశక్తులు కూడా ఉండేవి. ఆయనకు మహాసముద్రాలను, పర్వతాలను కూడా శాపించగలిగేవాడు. అగస్త్యుడు వెంటనే ఇల్వలుడు వాతాపి ఉండే ప్రదేశానికి బయలుదేరేవాడు. మహర్షిని చూడగానే ఇల్వలుడు యథాప్రకారం బ్రాహ్మణ రూపంలో ఎదురెళ్ళి ఆ రోజున తన అతిథికి ఉండమని కోరాడు. అగస్త్యుడు వెంటనే అంగీకరించాడు. ఇల్వలుడు ఇల్లు చేరగానే వినయంగా చేతులు కట్టుకొని, మహాత్మా, తమరు స్నానాదులు చేసి జపం చేసుకుంటూ ఉండండి, నేను క్షణంలో వంట చేస్తాను అన్నాడు. తర్వాత వంటింట్లోకి వెళ్ళి ఎప్పటిలాగే వాతాపిని చంపి ఆ మాంసంతో వంటకాలు చేసేవాడు. తర్వాత ఇల్వలుడు మహర్షిని విందుకు పిలిచాడు. కొసరి కొసరి తన వండిన వంటకాలన్నీ వడ్డించేవాడు. తను ఏం తింటున్నది మహర్షికి తెలియకపోతే కదా. ఆనందంగా భోజనం చేసి ఎడం చేత్తో పొట్ట మీద రాసుకుంటూ మెల్లగా జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అనుకున్నాడు. ఇది విల్వడికి వినపడలేదు. ఆయన చెయ్యి కడుక్కోవడానికి లేచి నిలబడగానే ఇల్వలుడు వాతాపి వాతాపి బయటికి రా అని గట్టిగా పిలిచాడు. కానీ ఎంతసేపటికి వాతాపి బయటకు రాలేదు. ఇల్వలుడికి భయం వేసింది. అగస్త్యుడు చిరునవ్వుతో నవ్వుతూ, ఏ వాతాపిని నాయనా నువ్వు పిలుస్తున్నావు? నీ తమ్ముడే అయితే అతడు ఎప్పుడో నా పొట్టలో జీర్ణమైపోయాడు అన్నాడు.
తన ఎదుట ఉన్నది అగస్త్యుల వారని, ఆయనకు మహత్తర శక్తులు ఉన్నాయని అప్పుడు అర్థమైంది ఇల్వలుడికి. వణికిపోతూ మహర్షి కాళ్ళ మీద పడి, మహాత్మా, దయచేసి నన్ను ప్రాణాలతో విడిచిపెట్టండి, మరెప్పుడూ ఇటువంటి పాపం చేయను అన్నాడు. తాపసి దయతలచి సరే అన్నాడు. ఇల్వలుడు మరెప్పుడూ ఎవరినీ చంపనని ప్రమాణం చేసి ఆ అడవి వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. ఇల్వల చెడు నడత కలిగిన మనసు అని అర్థం. వాతాపి పేరు సర్వ ప్రాణుల్ని హరించేవాడు అని అర్థమనిస్తుంది. అంటే మరణం అన్నమాట. ఇల్వలుడినే అనే చెడు మనసు కలిగిన వాడినే జిత్తులు జ్ఞాని అయిన అగస్త్యుణ్ణి ఏమీ చేయలేకపోయాయి అని ఈ కథ సారాంశం చెబుతూ ఈ కథను ఇంతటితో ముగిస్తున్నాను. ఇప్పటి వరకు ఈ కథను విన్న వారికి ధన్యవాదములు. ఈ కథలు మీకెంతో జ్ఞానాన్ని, సంతోషాన్ని కలిగించాయని నమ్ముతున్నాను. అలా సంతోషపడితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే నేను కొత్తగా వీడియో పెట్టిన వెంటనే మీ వరకు వచ్చేస్తుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు.